వచ్చు కదా, మీ ప్రాబ్లం నాకు అర్థమైంది. మాట్లాడుతున్నా కదా, ప్రాబ్లం మీకు తీసుకుంటాను. 100% మీకు ఏం అప్లికేషన్స్ ఉందో నాకు చెప్పండి, లేదా నాకు రాసి ఇవ్వండి, నేను మాట్లాడితే మాట్లాడతాను.
ఫైట్ చేస్తున్నాం సార్. ఒక్క ఇయర్ కాదు, nursing BSc first year, second year, third year, GNM first year, second year, third year. ఇక్కడ ఉన్న అందరు స్టూడెంట్ ఒకసారి సార్ వీడియో తిప్పండి మీరు. వాళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళ కోసం స్ట్రైక్ చేస్తున్నారు. ఏంటంటే మా రైట్స్ మాకు కావాలి. మేము అడిగేది అది కావాలి ఇది కావాలని కాదు. మాకు ఎక్స్ట్రా డ్యూటీస్ అవుతున్నాయి, మాకు ఎక్కువ మేకప్స్ అవుతున్నాయి. ఇప్పటికీ మాకు సీనియర్స్ గ్రాడ్యుయేషన్ తీసుకున్నారు, కానీ ఇంతవరకు ఇక్కడికి వెళ్ళి ఒక్క స్టూడెంట్ కూడా గేట్ బయట అడుగు పెట్టలేదు. సో దానికి ఇంకా మేము డ్యూటీ చేస్తున్నాం, మాకు స్కాలర్షిప్ పడుతుంది. ఆ మనీ అంత ఎక్కడికి వెళ్తుందో తెలియదు మాకు. ఇంకా ఏంటిదంటే ఫైన్స్ తీసుకుంటారు, ఎంత ఎంత పడితే అంత తీసుకుంటారు, దానికి రెస్పాన్సిబిలిటీ ఇవ్వరు. ఇప్పుడు మేము ఇంత స్ట్రైక్ చేసినా మా ప్రిన్సిపల్ రాలేదు, మా వాళ్ళు రాలేరు, మాకు సంతకం పెట్టలేదు. జస్ట్ మీరు ఉన్నారని చెప్పిన ఒక్క మాటతోనే మేము వెళ్ళిపోతున్నాం ఇక్కడికి వెళ్ళి. మేము ఇంత ధైర్యంగా మీరు ఉన్నారని వెళ్ళిపోతున్నాం. ఇది అంత తెలంగాణ, ఇది లైవ్ మొత్తం టెలికాస్ట్ కావాలి. మేము ఇక్కడ వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు స్టాఫ్స్ అయినా ఎవరైనా ఏమైనా మాట్లాడితే నర్సింగ్ అంటే ఒక చీప్ గా తీసి పడుతున్నారు, అదా అంతే అన్నట్టు చూస్తున్నారు. ఇక్కడ స్టూడెంట్స్ కి నర్సింగ్ కోర్స్ కి కొంచెం కూడా రెస్పాన్స్ లేదు, అది రెస్పెక్ట్ లేదు, ఏం లేదు. ఇక్కడ రెస్పెక్ట్ కావాలి. ఇక్కడ మించి ఏం కోరుకుంటలేం. మేము మనుషులమే, మాకు రైట్స్ ఉన్నాయి. మేము 19 ఎబోనే, మాకు రైట్స్ ఉంటాయి, మాకు అన్ని వచ్చినాయి, అర్థమైందా? మాకు రైట్స్ కావాలి. మేము అడిగిన అన్నిటికీ వాళ్ళు ఒప్పుకోవాలి, యాక్సెప్ట్ చెయ్యాలి. అప్పుడు చేసేదాకా ఇది ఇట్లనే జరుగుతుంది. అది 2 డేస్ అయినా, 3 డేస్ అయినా, 4 డేస్ అయినా మా వెనక నిల్చోడానికి మా స్టూడెంట్స్ అందరు రెడీగా ఉన్నారు. ఇది ఎక్కడికి వెళ్ళినా మాకు అవసరం లేదు, మాది మాకు రైట్స్ కావాలి. ఇంకోటి డ్యూటీస్ చాలా ఇబ్బంది పెడుతున్నారు. Morning, night, evening 3 shifts మావే చేస్తున్నాం. మేము లేకపోతే హాస్పిటల్ లేదు అసలు. మేము ఈ మార్నింగ్, ఈవినింగ్, నైట్ మొత్తం మేమే అక్కడ చేస్తున్నాం కాబట్టి మాకు కొంచెం మేము అడిగేది లీవ్స్, ఆఫ్స్ అవే అవి వేయడానికి కూడా మా వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. సో మాకు ఇవన్నీ కాదు, మాకు రెస్పెక్ట్ కావాలి, మా రైట్స్ మాకు కావాలి. అంతకు మించి ఇక్కడ మేము ఏం అడుగుతలేదు, ఏం కావాలి అని కోరుకోవట్లేదు. ఇప్పుడు మాత్రం మాకు మా రైట్స్ కావాలి, మా రెస్పెక్ట్ కావాలి. నర్సెస్ అంటే ఒక రెస్పెక్ట్, అట్లనే మా రైట్స్. ఇప్పుడు అవి ఇచ్చిన ఇక్కడికి వెళ్ళి కదిలేది లేదు. వాళ్ళు పొమ్మన్నారు కానీ మేము పోము.